యుఎస్ లో డాక్టర్ గా స్థిరపడాలని అనుకుంటున్నారా అయితే అతి తక్కువ ఖర్చుతో ఎగ్ తో సాకారం చేసుకోండి నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష పండితులు సుభాష్ శర్మ గారు ఇప్పుడు గురువు మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం గురువు గారు గురుగారు ఈసారి మనకు గణప గణపతి నవరాత్రుల్లో చంద్రగ్రహణం అనేది ఒకటి అడ్డంగా వచ్చిందని చెప్పొచ్చు అంటే ప్రతి ఒక్కరు కూడా తొమ్మిది రోజులకే నిమజ్జనం చేస్తారని చెప్పలేము ఇళ్లలో పెట్టుకున్న వాళ్ళైతే ఒకటి మూడు ఐదు ఇష్ట ప్రకారంగా నిమజ్జనం చేస్తూ ఉంటారు కానీ మండపాల విషయానికి వస్తే వాళ్ళు ఖచ్చితంగా పంతొమ్మిది ఉంచే వాళ్ళు లేదంటే పదమూడు రోజులు ఇరవై ఒక్క రోజులు అలా కొన్ని రోజుల పాటు ఉంచుతారు ఒక నెల వరకు కూడా మరి అటువంటి వారు మనకు సెప్టెంబర్ ఏడవ తారీఖున గ్రహణం వచ్చింది ఆ తర్వాత నుంచి పదకొండు రోజులు కూడా అవ్వదు అనుకుంటా అప్పటి వరకు మరి అసలు ఉంచొచ్చా గ్రహణం సమయంలో దేవతలు అందరూ శక్తులు కోల్పోతారు ఆలయాలు కూడా అన్ని కంప్లీట్ గా ఏది ఈ మండపాల్లో పెట్టిన వినాయకుడికి నిజంగా ఆ శక్తి ఉంటుందా ఆ తర్వాత పూజలు అందుకుంటాడా అసలు దీనివల్ల ఏమైనా ఇబ్బందులు కలిగే అవకాశం ఉందా వాటి గురించి వివరించండి తప్పకుండా అమ్మా ప్రేక్షకులందరికీ నమ శ్రీ గురుభ్యో నమ గజానం ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాద పంకజం ఇక్కడ గణపతి యొక్క నవరాత్రులు కాదు ఉత్సవాలు ఎప్పుడైతే తొమ్మిది దాటి ఇంకొక రోజు ఎక్స్ట్రా అయినా కూడా అవి ఉత్సవాల కిందకే వస్తాయి అయితే ఇక్కడ ఉత్సవాలు అన్నదానికి మనకి ఇరవై ఏడవ తారీఖు ప్రారంభం అవుతుంది మనకు ఆరవ తారీఖు రోజున కంప్లీట్ అవుతుంది తెల్లవారితే గ్రహణం అనంత చతుర్దశికి ఒక రోజు ముందుగా నిమజ్జనం చేయడం మనకు ఉన్నటువంటి ఆచారం అది పదవ రోజు అవుతుంది పదవ రోజు నిమజ్జనానికి వెళ్తున్నాం కాబట్టి గ్రహణము దీనికి తగిలేటటువంటి అవకాశం లేదు రెండవది ఏంటి అని అంటే కనుక మీరు అన్నట్టుగా కొన్ని కొన్ని ప్రాంతాలలో పది రోజులకు మించి అంటే పదిహేను రోజులు కావచ్చు ఇరవై రోజులు కావచ్చు లేదా భాద్రపద మాసం మొత్తం కూడా నవరాత్రులు చేస్తారు కొంతమంది పదిహేను రోజులే చేస్తారు ఎందుకంటే మనకు తర్వాత పితృపక్షాలు ప్రారంభమవుతాయి కాబట్టి మొదటి ఈ యొక్క పదిహేను రోజులు మాత్రమే ఈ యొక్క నవరాత్రులు ఆచ ఆచరించే వాళ్ళు ఉన్నారు మరి కొంతమంది నెల రోజుల పాటు ఈ భాద్రపద మాసంలో వినాయకుడి యొక్క నవరాత్రులు ఆచరిస్తూ ఉంటారు అయితే ఇక్కడ ఈ ఉత్సవాలు అనేటటువంటివి ఎలా ఉంటాయి అని అంటే గనక మొట్టమొదటిగా చేసేటటువంటి అనంత చతుర్దశికు ఒక రోజు ముందు నిమజ్జనం జరగాలి ఇది శాస్త్ర ప్రామాణికము అని శాస్త్రము అయితే ఇప్పుడు ఇక్కడ ఈ గ్రహణము పడేటటువంటి సమయం ఒకటి అడ్డంకుగా వచ్చింది ఎప్పుడైతే గ్రహణము దాటి విగ్రహాలు అలాగే ఉంటాయో దానికి పూజనీయమైనటువంటివి కావు తప్పకుండా ఎవరైనా సరే ఈ యొక్క నిమజ్జనం అనేటటువంటిది అనంత చతుర్దశికి ఒకరోజు ముందే నిమజ్జనం చేసుకోవాలి ఎప్పుడు అంటే ఐదవ తారీఖు రోజునే నిమజ్జనం చేసుకోవాలి అంటే శుక్రవారం రోజు వస్తుంది శనివారం అనంత చతుర్దశి తెల్లవారితే గ్రహణం చంద్రగ్రహణం సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణం ఇది భారతదేశం అంతటా కనిపిస్తుంది కాబట్టి దీని నియమాలు కూడా మనం పాటించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి ఎవరైనా సరే వినాయకుడి యొక్క నిమజ్జనం చేసేటటువంటి వారు ఐదవ తారీఖు శుక్రవారం రోజుని నిమజ్జనం చేసేయాలి కదిలించేసి ఉత్తర పూజ చేయించేసి మనం నిమజ్జనానికి తీసుకుంటాం ఇంకోటి నేను ఉత్తర పూజ చేసి అలాగే పెడతాను విగ్రహాన్ని అని అంటే గనక అది దోషభూయిష్టం అవుతుంది ఎందుకంటే అలా చేయడం అనేటటువంటిది శాస్త్ర ప్రామాణికం కాదు శాస్త్ర విరుద్ధమవుతుంది కాబట్టి ఎవరైనా సరే మీరు అగ ఈ యొక్క సెప్టెంబర్ ఐదో తారీఖు రోజున నిమజ్జనం తప్పకుండా చేసేయడం అనేటటువంటిది ఆనవా ఆనవాయితీగా వస్తున్నటువంటి ఆచారం అండి ఇప్పుడు మీరు అన్నట్టుగా ఉత్తర పూజ అంటే కదిలించడం అనంటే కదిలించడం స్వామివారిని ఉత్తర పూజ అంటే స్వామివారిని కదిలించి దాంట్లో ఉన్నటువంటి ఎప్పుడైతే విగ్రహాన్ని కూర్చోబెడతామో అప్పుడు మనము ఆ కలుషంలో కాని విగ్రహంలో ప్రాణ ప్రతిష్ట చేస్తాము ప్రతిష్ట అంటే ఏంటి దాంట్లో జీవకళను మనం ఆపాదించడము ఎప్పుడైతే ఆ జీవకళను మనం ముట్టుకుంటామో స్పృశిస్తామో లేదా దాన్ని కదిలిస్తామో దాంట్లో ఉన్నటువంటి జీవకళ వెళ్ళిపోతుంది ఎప్పుడైతే ప్రతిష్ట చేస్తామో అప్పుడు దాంట్లో ప్రాణం ఉంటుంది అలాగే ఆ జీవకళ ఎప్పుడు అవుతుంది అని అంటే మనం ఉత్తర పూజ ఎప్పుడైతే చేసి దాన్ని కదిలిస్తాము ఆ కలశాన్ని కావచ్చు విగ్రహాన్ని కావచ్చు అక్కడ ఉన్నటువంటి ఏదైనా దాన్ని కదిలించ లేదా అఖండ దీపం వెలిగిస్తా తొమ్మిది దాన్ని కదిలించినా అక్కడ ఉన్నటువంటి శక్తి వెళ్ళిపోతుంది ఎక్కడికి వెళ్ళిపోతుంది తాను ఆ శక్తి ఎక్కడి నుంచి ఉద్భవించిందో మళ్ళీ ఆ లోకాలకు తిరిగి వెళ్ళిపోతుంది కాబట్టి దాన్ని ఉత్తర పూజ చేయడము అని అంటారు శాస్త్ర ప్రామాణికలు ఉత్తర పూజ చేస్తే అక్కడ ఉన్నటువంటి శక్తి వెళ్ళిపోతుంది వెళ్ళిపోయింది అని అంటే కనుక అక్కడ ఎలాంటి జీవం ఉండదు కేవలం విగ్రహాలు మాత్రమే ఉంటాయి తప్ప ఇంకా ఎలాంటి పూజనీయమైనటువంటిది కానీ మనం పూజ చేయడానికి అధికారం కానీ ఎలాంటిది ఉండదు అందుకే మనం ఉత్తర పూజ అయిపోయిందంటే తప్పకుండా విగ్రహాలను నీటిలో నిమజ్జనం చేయవలసిందే అని శాస్త్ర ప్రామాణికము అలాగే అక్కడ ఉన్నటువంటి ఆ జీవకళ ఎప్పుడైతే బయటకు వెళ్ళిపోతుందో మనం పూజ కూడా చేయకూడదట ఎందుకు అక్కడ జీవకళ వెళ్ళిపోయిందంటే రాక్షస గణాలు భూత గణాలు లేదంటే నెగిటివ్ ఎనర్జీ అక్కడికి వచ్చి కొలువై ఉంటుందట ఇప్పుడు దాన్ని మనం పదే పదే పూజ చేసామనుకోండి ఉత్తర పూజ తర్వాత ఆ నెగిటివ్ ఇంపాక్ట్ మన మీద కూడా పడేటటువంటి ఆస్కారం ఏర్పడుతుంది అందుకే దేవత ఆరాధన అయిపోయింది ఉత్తర పూజ చేసామంటే తప్పకుండా అక్కడ ఉన్నటువంటి సమస్తమైనటువంటి పూజనీయమైనటువంటి వస్తువులను గోదావరిలో నిమజ్జనం చేయవలసింది అలా చేయకపోతే నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా పెరిగిపోయి మనకు అన్ని రకాలుగా అడ్డంకులు ఇబ్బందులు లేనిపోనివన్నీ కూడా మనకి ఏర్పడేటటువంటి అవకాశం అందుకే తీసేయాలండి మరి ఇలా చూసుకుంటే ఇంట్లో పెట్టిన ప్రతి ఒక్కరు కూడా నిమజ్జనం చేస్తారని చెప్పలేము టెన్ పర్సెంట్ ఏం చేస్తారో గానీ మిగతా తొంభై శాతం మంది పెద్ద వినాయకుడు దగ్గర పెట్టే అది దోషం ఇబ్బందులు కలుగుతాయి అంటారు ఇప్పుడు ఎప్పుడైతే మనం నిమజ్జనం చేయకుండా ఈ గణపతులన్నీ కూడా మండపాల్లో పెడతారో అది మనం పూజ మధ్యలోనే ఆపేసేసి మన అవసరాల కోసము ఆ గణపతిని మనం వదిలించుకున్నట్టుగా ఉంటుంది ఎప్పుడైతే ఒక మనిషిని అవసరం కోసం వాడుకొని మిగతా సమయంలో మనం పట్టించుకోకుండా ఉంటామో అలాగే భగవంతుడి దగ్గరికి వచ్చేసరికి అలా అలాగే ఉంటుంది నాకు పుణ్యం కావాలని నువ్వు ఇంటికి తీసుకొని వచ్చి పెట్టావు ఆ పుణ్యం మన పూజ అయిపోయింది పుణ్య ఫలితం కావాలి అని అనుకున్నావు ఆ పూజ అయిపోయింది భగవంతుడి యొక్క అనుగ్రహం మనకు దొరికింది అని నువ్వు ఆశతో లేదా ఒక వ్యామోహంలో ఉండి ఆ పూజ అయిపోయింది కదా ఆ విగ్రహం తీసుకొని మండపాల్లో పెట్టేద్దామని ఎప్పుడైతే అనుకుంటావో అప్పుడు అది నీ మనసులో ఉన్నటువంటి భక్తి భావనకు బదులుగా నీకు నెగిటివ్ ఇంపాక్ట్ ఇంకే పెరిగిపోతుంది ఎప్పుడూ కూడా ఇప్పుడు నువ్వు చేసావు పూజ నీ కర్తవ్యం ఏంటి ఎలా తెచ్చావో అలాగే నిమజ్జనం చేయడం కూడా నీ బాధ్యత బాధ్యత లేనప్పుడు నువ్వు భగవంతుని పూజించకు బాధ్యత ఉంది నిజంగా నువ్వు భగవంతుని యొక్క అనుగ్రహాన్ని కోరుకుంటున్నావు అంటే నీకు ఎంతనైతే ధర్మమాచారం ఆచారం వ్యవహారం సాంప్రదాయం ఇవన్నీ కూడా కలగలిపినటువంటిదే మన యొక్క పూజాది క్రతువులు కావచ్చు ఆచార వ్యవహారాలు కావచ్చు వ్రతాలు నోములు కావచ్చు కాబట్టి ఇవన్నీ మనం ఆచరిస్తున్నాం అంటే తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ నువ్వు చేయగలిగినటువంటి శక్తి నీ దగ్గర ఉండి చేస్తే నీకు తప్పకుండా ప్రయోజనం కలుగుతుంది భగవంతుని అనుగ్రహం కలుగుతుంది లేదు ఇక నా పని అయిపోయింది రోజు పూర్తి చేద్దామని అనుకున్నాను కదా ఇక తీసుకెళ్ళి మండపాలు పెట్టేస్తే ఇక వాళ్ళే చూసుకుంటారు వాళ్ళే నిమజ్జనం చేస్తారని ఎప్పుడైతే నువ్వు అనుకుంటావో అది నీకు వికృతమైనటువంటి చాష్టల్ని ఇస్తుంది నీ జీవితంలో మంచికి బదులుగా చెడు ఎదురవుతుంది అందుకే తప్పకుండా కష్టమో నష్టమో భగవంతుని నువ్వు వెయ్యి రూపాయలు పెట్టి తీసుకొచ్చావు పదివేలు పెట్టి ఖర్చు పెట్టి నువ్వు చేశావు ఒక రెండు నిమిషాలు నువ్వు కనీసం భగవంతుని కేటాయించకుండా నిమజ్జనం చేయకుండా ఉంటే అది పాపం చుట్టుకుంటుంది అది అర్థం చేసుకొని మెలగండి ఏదో మన అవసరాల కోసము నాకు టైం లేదండి నాకు సమయం దొరకట్లేదండి అని చెప్పినప్పుడు అసలు భగవంతుని ఇంటికి తీసుకురాకు అసలు పూజనే చేసుకోకు ఏదైనా మండపం దగ్గరికి వెళ్ళి రెండు చేతుల నుంచి నమస్కారం చేయు ఆ భగవంతుడికి పెట్టేటటువంటి ఖర్చు మండపాల దగ్గర పెట్టు వాళ్ళు దేనికోక దానికి వినియోగిస్తారు అంతేగాని నేను తెచ్చి ఇంట్లో పెట్టుకొని నేను నిమజ్జనం చేయకుండా ఎక్కడో ఒక దగ్గర నేను పెట్టేశానంటే నా చేతులు దొలిపేసుకున్నానంటే అది పాపం అవుతుంది నీకు ఇప్పటికైనా ఇబ్బంది కలుగుతుంది ఇప్పుడు మీరు అన్నట్టుగా నిమజ్జనం చేయడానికి నాకు కుదరట్లేదు నిజంగా నేను అంత బిజీగా ఉన్నా అనుకున్న వాళ్ళు లేదు మాకు దగ్గరలో నదులు గానీ ఏమి లేవు అంత దూరం వెళ్ళే పరిస్థితులు లేవు అనుకున్నప్పుడు ఇంట్లోనే నిమజ్జనం చేసుకోవచ్చు కదా ఇది చాలా మంచి ప్రశ్న అండి పూర్వకాలంలో ఏం చేసేవాళ్ళంటే ఎవరికి మీరు అన్నట్టుగా నదులు సముద్రాలు లేదా చిన్న చిన్న కాలువలు ఏమి ఉండేవి కావు అందుకే మట్టి గణపతిని చేసి ఒక టబ్బు గాని లేదా ఒక పాత్ర గానీ లేదా ఒక సిమెంట్ తో కుండీ కట్టి దాంట్లో నిమజ్జనం చేస్తే ఆ విగ్రహం తెల్లాసరికి కరిగిపోయేది మళ్ళీ ఆ నీటిని దేనికి వినియోగించాలో తెలుసా అండి పొలాలలో వినియోగించుకునే వాళ్ళు లేదు అంటే మన ఇంటి దగ్గర ఉన్నటువంటి పెద్ద పెద్ద చెట్లు పెంచే వాళ్ళు ఆ మొక్కలకు పోసేవాళ్ళు దాని ద్వారా మనకు ఎన్నో రకాలుగా పాజిటివ్ ఎనర్జీ మన ఇంటి చుట్టే తిరిగేటటువంటిది కానీ ఇప్పుడు పోనీ నీ టైం లేదు మట్టి విగ్రహమే కదా ఒక టబ్బులో నీళ్లు పోసి పెడితే ఏమవుతుంది అది పెద్ద విషయం కాదు కదా అందుకే మట్టి విగ్రహం ఊరికే పెట్టమని చెప్పలేదు మట్టి అందరికి మీరు అన్నట్టుగా నదులు జలపాతాలు లేదంటే ఈ కాలువలు ఎవరికి ఉండవు కాబట్టి మట్టి విగ్రహం తీసుకొస్తే నీకు పెద్ద ఇబ్బంది ఉండదు నీ పూజ అయిందా ఒక చిన్న కుండీ తీసుకొని దాంట్లో వేసుకొని తెల్లారేసరికి మొత్తం కరిగిపోతుంది ఆ నీళ్లు నువ్వు మొక్కలకు పోసుకున్నా నడుస్తుంది చెట్లకు వేసుకున్నా నడుస్తుంది నీ పాడి పంటలు ఉన్నాయి దాంట్లో వేసుకున్నా నడుస్తుంది ఇన్ని రకాల సౌకర్యాలు మనకు పెద్దలు అందించినప్పుడు ఈ చిన్నపాటి ఒక లాజిక్ కూడా ఆలోచించకుండా ఆ ఇక టైం లేదు నేను విగ్రహాలు తెలియపెట్టేది నీ పాపం పుణ్యం నీతోనే పాపం నీతోనే అది నువ్వు ఆలో భగవంతుడు మనకు ఆ జ్ఞాపక శక్తి ఆలోచన శక్తి ఎంతో రకాల ఎన్నో రకాలైన మైండ్ సెట్ మనకి ఇచ్చారు దాంతో చిన్నగా ఆలోచించి దాన్ని నువ్వు సాల్వ్ చేసుకోవచ్చు కదా అది మనిషిలో ఉన్నటువంటి అంటే అంధకార భగవంతుడి మీద ఉన్నటువంటి భక్తి అంధకారం కమ్మేస్తుంది అన్నట్టుగా మనందరికి ఏమైపోయిందంటే డబ్బు మాయ టైం మాయ ఇవన్నీ పడిపోయి మనం భగవంతుడి యొక్క క్రతువులు సరిగా చేయలేకపోతున్నాం నిజానికి ఆలోచిస్తే భగవంతుడి యొక్క పూజలు వ్రతాలు నోములు యజ్ఞ పెద్ద పనేం కాదు దాని అన్నిటికీ కూడా మనకు భగవంతుడు ఒక మార్గం ఇచ్చాడు ఆ మార్గంలో వెళితే తప్పకుండా ఫలితం ఉంటుంది ప్రయోజనం ఉంటుంది చేసుకున్నటువంటి దానికి పుణ్యం కలుగుతుంది ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇంట్లోనే ఒక కుండీ ఏర్పాటు చేసుకుని దాంట్లోనే నిమజ్జనం చేసుకుని చాలా మంది ఇది మట్టి మనం వినాయకుడి ఒక రూపాన్ని మట్టిలా చేసుకున్నాం కాబట్టి దేవతా వృక్షాల పెట్టుకోవాలి అని చెప్పి తులసి మొక్క నాటుతూ ఉంటారు కానీ తులసికి వినాయకుడికి సంబంధించి ఒక ఏదో శాపం ఉంది అని అంటారు కదా మరి అలా తులసి మొక్క పెట్టడం కరెక్టే అంటారా తులసి మొక్కలు పెట్టకూడదు ఇప్పుడు అది విగ్రహం కరిగిపోయింది అని అంటే కనుక నువ్వు కరిగిపోయిన తర్వాత ఆ మిగిలిన మట్టిని తులసి కోటలా చేయకూడదు దాన్ని ఏం చెయ్యాలి అంటే మొక్కలకు పోయాలన్న ఇక్కడ తులసి మొక్క కాదు అది పూజనీయమైనటువంటి వస్తువు పూజనీయమైనటువంటి వృక్షము దాన్ని మనం పూజనీయంగా పెట్టుకుంటున్నాం మనం దేనికి పోయి మనం పాడి పంటల్లో పోసుకో నీకు పంట వృద్ధి పెరుగుతుంది చెట్లలో పోసుకో నీ చుట్టి ఇంటి పక్కన నెగిటివ్ ఎనర్జీ రాకుండా నేను రక్షిస్తుంది మొక్కలకు పోయు దాన్ని నీకు పుష్పాలు ఇస్తుంది ఫలాలు ఇస్తుంది దీనికి పోయమని చెప్పాము కదా తులసి అంటే ఇక్కడ తులసి కోటకు పెట్టినా పెద్ద ఇబ్బంది ఏమనేటటువంటిది లేదు ఎందుకంటే అది కరిగిపోయింది దాన్ని ఉత్తర పూజ చేసామంటే అది కేవలం మట్టే మట్టి కాబట్టి పోసుకోవచ్చు కాకపోతే అక్కడ అనుమానం క్రియేట్ కాదు కాకపోతే అది ఒక శాపం ఉంటుంది ఆ తులసి తులసికి గణపతికి శాపం కదా ఇది దీంట్లో మనం మనం అనుమానం క్రియేట్ చేసిన వాళ్ళతో ఎందుకు అనుమానం కాబట్టి మామూలుగా అనుమా నువ్వు పోస పెట్టినా తప్పేం లేదు దోషమేం లేదు ఇప్పుడు నదుల దగ్గర నిమజ్జనాల విషయానికి వస్తే అండి పెద్ద విగ్రహాలైతేనేమో నదిలో వేసిన తర్వాత మునగలేదని చెప్పి ఎక్కి లోపలికి నొక్కే వాళ్ళు ఉన్నారు కాళ్ళతో కాళ్ళతో నొక్కే వాళ్ళు ఉన్నారు క్రీన్లతో విగ్రహం పలగొక్కే వాళ్ళు చిన్న చిన్న విగ్రహాలు అయితే లాంగ్ నుంచి ఇట్లా విసిరి పడేస్తూ ఉంటారు దేవుడితో పని అయిపోయింది విసిరేస్తున్నారు మనిషినే వేస్తున్నారు దేవుడు అంటే ఇంకా మాట్లాడలేడు మనిషిని కాస్తో కోస్తో కొట్లాట పెట్టుకుని దగ్గర అవుతారు కానీ దేవుడిని విసిరేసినా పట్టించుకోడు కదా అందుకే విసిరేస్తున్నారు అది పాపము అది వాళ్ళకి అర్థం కావాలి విసిరేస్తున్నారు నిజానికి గణపతి యొక్క నిమజ్జనం కూడా శాస్త్రంలో ఏం చెప్పారు అంటే తప్పకుండా ఎప్పుడైతే నువ్వు గోదావరి తీరానికి కానీ నదీ తీరానికి నీళ్ళ దగ్గరికి తీసుకొని వెళ్తావో అక్కడ షోడశోపచార పూజ చేసి భగవంతునికి పాలతో చక్కగా అభిషేకం చేసి మనం స్వయంగా చేతుల మీదుగా తీసుకొని వెళ్ళి మెల్లిగా ఆ దాని నిమజ్జనంలో పెట్టివేయాలి అని శాస్త్రం చెప్పింది కానీ అంటే ఇప్పుడున్న ఈ ప్లాస్టిక్ అప్ ప్యారెస్ పెద్ద నాకు అంతే ఇది లేదు కదా ఏంటి ప్లాస్టిక్ అప్ ప్యారెస్ నేను విగ్రహం అనుకోను అసలు అది ఒక సోకేష్ బొమ్మ ప్లాస్టిక్ అప్ ప్యారెస్ దాని తొక్కినా తెలిసిన ఈ అంటే భగవంతుడి రూపం ఉంటుంది కాబట్టి మనం కొంచెం భయపడతాము ప్లాస్టిక్ అప్ ప్యారెస్ అది నిజానికి అది పెట్టి పూజనీయమైనటువంటిదే కాదు దాన్ని పెట్టి పూజిస్తున్నారు విరగొడుతున్నారు అంటే దానికి ధర్మంలో శాస్త్రంలో నా దగ్గర సమాధానం లేదండి అదే మట్టి విగ్రహము మీరు అన్నారు అని అంటే దానికి నేను వాదిస్తాను ఎందుకంటే నువ్వు మట్టితో చేసి తొమ్మిది రోజులు పూజనీయమైనటువంటి మన మట్టితో చేసిన విజ్ఞాయకుడిని నువ్వు పగల కొడుతున్నావు విసిరేస్తున్నావు అంటే దానికి శాస్త్రం ప్రమాణం ఉంది కానీ ఈ ప్లాస్టిక్ ఆఫ్ కు పెద్ద ఇది లేదండి ఇప్పుడు మీరు అన్నారు అంటే మళ్ళీ నిమజ్జనం కి తీసుకెళ్ళినప్పుడు కూడా నది దగ్గర ఒకసారి ఉపచారాలతో పూజ చేసి కానీ కదిపిన తర్వాత అసలు ఏం చేసినా వర్తించదు అని మనం ఇందాక మాట్లాడుకున్నాము మరి ఇప్పుడు ఇది ఎందుకు చేయాలంటారు అక్కడ ఉన్నటువంటి శక్తిని మనము విసర్జనం చేశాము ఏదైతే జీవకళ ఉందో అక్కడ అది వెళ్ళిపోయింది నదిలోకి వెళ్ళి చేసేటటువంటి ఉపచారాలు ఏంటంటే స్వామి ఇన్ని రోజులు మాతో పూజలు అందుకున్నావు ఇప్పుడు ఒక ఆడపిల్ల ఇంటికి వచ్చిందండి మనం పంపించేటప్పుడు ఊరికే పంపించాం కదా ఎందుకు మనం అన్ని ఒక బొట్టు పెడతాము చక్కగా ఒక చీర పెడతాము సౌభాగ్య వస్తువులు ఎందుకు పెడతాం మరి వెళ్ళిపోయేదానికి అంటే అక్కడ ఒక వెళ్ళిపోతున్నట్టు మళ్ళీ రావాలి మళ్ళీ నీ యొక్క అనుగ్రహం పొందేటటువంటి శక్తిని మాకు ఇవ్వాలి మళ్ళీ వచ్చే సంవత్సరం దీ ఈ దయ వల్ల నేను ఇంకా వేడుకలు ఘనంగా చేసుకుంటాను ఇలా ఎన్నో రకాలైన ఉపచారాలు చేసి క్రతువులు చక్కగా షోడశోపచార పూజ హారతులు ఇవన్నీ ఇచ్చి స్వామి వారిని ఎక్కడికి సాగనంపుతున్నాము ఎలాగైతే ఆడపిల్ల అత్తింటికి పుట్టింటికి వెళ్తుందో అత్తింటికి వస్తుందో అలాగే భగవంతుడు తన లోకానికి పంపిస్తున్నామంతే మళ్ళీ అక్కడే ఉండకు స్వామి మళ్ళీ మేము పిలిచినప్పుడు రావాలి అనేటటువంటి ఒక ఉపచారంతో చేసేటటువంటివే ఈ పూజాది క్రతువులని అర్థం చేసుకోవాలి ధన్యవాదాలండి